Aku, Che. Aku nak, kita terkasta. Tunggu sekejap. Aku. Tunggu sekejap. Aku సార్ సిగరెట్ ఎగ్గించండి సార్ లేకపోతే పోతారు ఒకసారి అలా అలా బాబు ఇదిగో వస్తున్నా ఏంటి బాబాయ్ ఏంటాయి ఊరేగింపుల గురించి ఈ రోజు మా అన్న 우ద్దవాస్క అన్న పుట్టిన రోజు కదా అందుకే ఏడావిడి ఎడవి ఈ ఒక్క రోజు వాడిని నేను చూసుకుంటే సంవత్సర పడుకునే ఎర్రోడి మమ్మల్ని చూసుకుంటాడు అది మ్యాటర్ ఎల్ రన్న ఓకే బాబాయ్ ఒరేయ్ వస్తున్నా ఒరే బాబరా బలా

ఎవరు నేను కచ్చినా తిరుపతి నీ బర్త్డే ఈ రోజే తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే మహానుభావుల బర్త్డే బర్త్డేలు ఆటోమేటిక్ గా అన్నా అవునన్నా నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే తులాభారం నా కోరిక కాదు నీ మీద ఈవడం మనకంట పెద్ద తేడా ఉన్నాడు అన్ననే మోసేస్తాను అయినా అన్నను చూశాను తన కోరిక తీర్చాను ఈ జన్మకి చాలన్నా వస్తానన్నా ఎవరి కోరిక తీర్చిన ఎవరు లవరా ఏం కోరి కోరింది తమ్మి ఏం చెప్పంటావన్నా ఏలవరైనా తాజ్మహల్ చూపించు చార్మినార్ చూపించు అంట కానీ నాలెవరేమో మీ అన్న ఉడత పాస్కర్ పుట్టినరోజు చూపించు అని మీ పుట్టిన రోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను ఉన్నడన్న తను పుట్టినది తీసుకొస్తానంటే వద్దానడన్నా నా పుట్టిన రోజుకి వస్తుంటే వద్దానన్న వాడికి మరే నేను ఉరుకున్నా నాన్న ఆడి మా కీలీలో కొట్టి తీసుకొచ్చిన శబాష్ తమ్ముడు షభాష్ షభాష్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ అడుగుడు గ్యాంగిల్ గ్యాంగిలే సో తిరుతాడనా మా అక్కడికి తల దాచుకోవడానికి చూడకపోతే హడుమమ్మని చెప్పేత్తడనా హనుమతి గుండా అన్న హడుమత రౌడు అన్నా అమ్ముడు కత్తి ఈ ఉడితే ఇంట్లో ఉండు మీ ఇద్దరికి పెళ్ళి నేను జరిపిస్తా ఎవరద్దం వస్తారో చూస్తా రేయ్ అన్నా మీ ఇద్దరిని లోపల తీసుకుపోనిరా సరే అన్నా థ్యాంక్స్ అన్నా అన్న కొడుత బాస్ కడికి రేయ్ వాళ్ళని ఇక్కడికి పంపించావ్ నేను పంపించడం ఏంటి సార్ ఆడే తీసుకెళ్ళిపోయాడు నిన్ను చంపేస్తాను వీట్లయితే నిజం చెప్పడా నయుడు ఆ బొంబాయికి ఏమొచ్చినా యుగందరా నా కప్ప చెప్తా నిమిషంలో నిజంగా కక్కించాడనా వాడిని రమను నమస్తే అన్న ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పేస్తాడు మీరు కూల్ గా ఉండండి నా పేరు యుగంధర్ నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికీ నిజం చెప్పకపోతే నాలుక ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చిన నేలికి కోసేస్తే నిజం అలా చెప్తారు సార్ ఆడి పేరు కత్తిసీనండి ఊరు తిరుపతి అండి మేఘన జాగ్రత్త అండి ఆడికి నీకేంట్రా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను ఇల్లి ఆడి ఫ్యామిలీలో ఎవరికొచ్చేమంటావా నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా వెళ్ళు ఎన్క్వైరీ చేసి తీసుకురా అట్టాకే సార్ నిజం చెప్పేశాను కా నేను వెళ్ళొచ్చా సోపులు అమ్ముకోవాలి అబద్ధం చెబితే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెడకెళ్తావరా ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే సరే అన్నా ఈ ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సార్ ఏకంత కోడికి ఇరవై రూపాయల మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటానండి లెక్కలు బాగా వచ్చింది మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ అయితే పుడుచుకుపోతాను అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే ఐదు అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థ్యాంక్స్ అమ్మా నా కింద చూడాలని కోరిక కోరినా నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం ఓహా చికెన్ అదృపింది అన్న సూపర్ నేనే చేసే కేసుకో తమ్ముడు ఆ వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి అబ్బబ్బ ఇల్లేం కట్టరనా అనా అది నెక్లీ టేక్ తమ్మి ఓ అలాగా అసలు మీ ఇద్దరు ఇట్లలో ముందు ఎవరికి ఎవరు ఐ లైవ్ కి వెళ్ళిపోయింది తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నీ తెలిసిపోదని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా వాళ్ళన్నే కాదు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు తనకి ధైర్యం నేను చెప్తా డేంజరే అన్నా నువ్వు ప్రేమికుల కోసమే ఎంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా జ్యోతివి వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వెయిట్ చేస్తున్నాయి ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు

అసలు మా నాన్న ఎంత పెద్ద వీలనో తెలుసా నీకు నాకెందుకు ఎరకాలేదా విలన్ గిరిబాబు ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం ఏంట్రా వాళ్తున్నావు ఏం లేదన్నా చూస్తావేంట్రా ఇల్లు ఇగో అమ్మా చేయి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే కత్తి సినిమా ఇల్లు ఇదేనా కాదా ఎవడరా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు ఆ కత్తేస పగిలిందా పగిలిందానా గతే కానీ పేరు చెప్తే బస్తో కాదు ఇంట్లో కూడా వాడు వస్తలేదు లేదు కాస్త ఇనిగా

వాడు మన నాన్నకి వెళ్ళి ఉంటాడు మీ నాన్న ఆయన ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి దిగాం అక్కడ నుంచి పంపలే సెంటర్ కి వెళ్ళండి అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ ఐటమ్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కోస్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు గారికి ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడ్డిగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ సీనియర్ కోసం మేట అలా చేసేయండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు దెబ్బేసి ఆఫ్టర్ ఆల్ మీరంతా అన్నా ఇప్పుడు మనం గిని దూలుకపోకపోతే శంకరన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుసు గారు మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్ మా శంకరన్న దగ్గరకు రావాలి నేను ఎందుకు రావాలిరా వాడు ఏమైనా నాలాగ రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న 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 ఎవడు హైదరాబాద్ కే లిక్కర్ కింగ్ లిక్కరా नमो शिवरुद्राय ॐ नमो सितिकण्ठाय ॐ नमो हर प्रणवाय धम ढम ढमरुकनादानन्दाय ॐ नमो निठलाक्षाय ॐ नमो भस्मांगाय ॐ नमो हिम शैला वरणाय प्रमदाय लोलाय ఆ సీని గడి పాపని తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వే నా భయ్యా ఓ నీ అబ్బా అమ్మ నువ్వు రమ్మని నీ కొడుక్కి ఫోన్ కొట్టు అడ్డడ్ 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 ఏ ఫోన్ కొడితే వచ్చేదాన్ని కాడే వన్ కాదు భయ్యా వరెస్ట్ నా కొడుకు నిన్ను చంకేస్తాను ఉంటే రాడా అస్సలు రాడు వాడికి నాకు పడదు మనవాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి మంచి ఎప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత్త వస్తువున్న నాన్న ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్ తీసి రైల్వే స్టేషన్ లో బస్టాండ్ లో అంటించుంటావా డ్రెస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాప్ లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కుండా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోరు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమోరు సిటీలో వెతకమానండి రే యుగంధా నువ్వు అవుట్స్కర్ట్స్ లో వెతకరా స్టాఫ్ సెపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తాడా పాల్పడం ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగిపడేసిన చీప్ లెక్క బాటిలో ఉన్నాడు ఎవడీ మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్య లవ్ కుమార్ భయ్య ఈ ఇన్వెస్టిగేషన్ లో మనకు బాగా పనికొస్తాడు వస్తాడు వీడిని ఎక్కడే ఉంటాడు చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే సమాయని మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ ఐదు చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి సోమవారం దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నా అమ్మా మొక్క అనుకున్నాను విత్తనం కూడా ఇంతే అనమాట ఏ యుగాందార్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి మర్యాదగా అమ్మాయిని చూపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయి కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తది అదే మా అన్న కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మొలిచింది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగూర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒక్కొక్క ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రా అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేనే చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 ఇప్పుడు రాగాడా అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు సుర్రు సుమ్మైపోద్ది బ్యాగ్ బెండ్ అయిపోయింది నెక్స్ట్ ఏంటో చెప్తా ఏంట్రా ప్రజా జీవితం ఇంకో ఫుల్ రా ఇంకో ఫుల్ నీది నోరా బోరా ఎంత తాగుతావరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలడు కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తా వింటారు ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగల్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్న సిటీ కాలేజ్ దగ్గర చోటప్పుడు వరత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడు అంటున్నా ఏం స్కెల్ చేసావరా వాడు మళ్ళీ మిస్ అంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెచ్చింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని తాగైనా సరే పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు నా మనశ్శాంతి కోసం ఒక్క ఆర్డర్ చేయండి లెంతిడేలకు బాగా చెప్పారు పుట్టుపిలి నీ మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ వడ్బాల్ అయిపోతాడు

సూపర్ రా బాబు ఇలా తయారీ వచ్చాయి నుంచి బనాన బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి కావాలంటండి సోమీ కమల పిల్లలు పుడతారు లేపు నాకు ఆ ప్రశ్న అయిపోయింది సోమీ తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అత్తి బెల్ల అత్తి బెల్ల మంచి ప్రశ్న వేశావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి ఉంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ గెల్లగెల్ల కాస్తానే ఉంటాం సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక ఈ సైకిల్ని అర్జెంట్ గా హోమం చేయాలి డ్రాప్ చేయబయ్యాగండి సార్ లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ ఎలా ఉంది ఐడియా బండికి అంత స్లోకి వెళ్తున్నా చచ్చరే అయ్యో నేను గోకిందానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా ఐతే గోకే వండి కదా పని అయ్యాయు చూసి కత్తి చూసావా అయ్యో నేరికి నిం దట్టుపట్టై తోడి చేశాడు బా బామ్మ జాగ్రత్తగా పని చేయ బాబూ అమ్మా ఆసనల్ కి పురాలేదా ఏయ్ అయిపే ఈ దాకా ఉందా ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవ్వరాబు అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది రేయ్ నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు ఏడేలే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకో ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఉంది ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమో లో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడే ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ ని నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రాముని పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చే ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గదా సరేపే జైల్ నుంచి బయటికి వస్తున్నాడు అతను రాక ముందే మనం వీన్ని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాంరా పద ఆ విలన్స్ లాస్ట్ లా ఎనెక్ట్ పోతారా ఇప్పుడు సీన్ గాడిల్లో ఇదేంటా సార్ ఎవరెండి మీరు ఏ పచ్చి పోలీసు మావే నువ్వా ఆయన మేకలా అరిసాడు నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఎన్ని కోతలు వచ్చా ఆశంకర్ గారికి కాల్సిన ఆ మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాళ్ళను నిలబెట్టాడు చెప్పవాడు ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తా నిజం వీడితో వీణ్ని బండి ఎట్లా ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీను గోడ గురించి కొన్ని విధానం చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న ఓకే నండి నాన్నా చిన్నప్పటినుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాష్ నా కూతురు అనిపించావమ్మ బాగా చాలా తీసుకోబాబు ఇవి బైస్టర్ అనుకుంటా తీసుకోండి దొరికిస్తాడు తినండి

నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవడు తీసుకుని అలాగే విడిపోతాడు వైద్యులు కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రాంకిల్ అన్నయ్య అక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డ్రూప్ నాలో గోకే రండి ఎడా మీది గోకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్ని కూడా పని టెక్కించండి ఇంకా నువ్వే మళ్ళీ నాకు తగిలే మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి దాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి ఆపండి వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోడ అన్నయ్య ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలో మంది తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిసే గన్ని తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఈ అమ్మాయి చేయబట్టు నువ్వు పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డు రివార్డు ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు సారు ఎవరు తీసుకెళ్ళి అవార్డు నాది రివార్డు నాది తీసుకెళ్ళి రాజు

నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ అండి అబ్బాయి రాజురా అబ్బాయి రాజా తిలరాజాం కాదు మాట చెప్పే

నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా ఏ పచ్చి పులుసు రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలరా అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీను ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఉందో చెప్తాను కనీసం నీకు ఆత్మశాంత మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ దయము వెంకటేశ్వమి పాదాల దగ్గర ఉంది